అశ్వ యాప్లో నేడే అన్ని రకాల కిరాణా వస్తువులు, కూరగాయలు, మాంసం, హోటల్ ఫుడ్ ఐటమ్స్, మసాలాలు ఆర్డర్ చేయండి. వెంటనే మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి అశ్వ అని టైప్ చేయండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ కనబడగానే అశ్వ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ కాగానే ఓపెన్ చేసి నోటిఫికేషన్స్ అలో చేయండి. యాప్ ఓపెన్ అవగానే ఇలా కనిపిస్తుంది. మీకు కావలసిన కూరగాయలు, food delivery, hotel food items, మసాలాలు, క్యాబ్ బుకింగ్ సర్వీసెస్ కనిపిస్తాయి. మీరు ఫస్ట్ టైం యాప్ యూజ్ చేస్తున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం కింద కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. ప్రొఫైల్ పైన క్లిక్ చేసి ఫస్ట్ టైం యూజ్ చేస్తే రిజిస్ట్రేషన్ కోసం సైన్ అప్ చేసుకోండి. సైన్ అప్ లో మీ పేరు, సెల్ నెంబర్ ఇచ్చేసి ఎనిమిది అంకెల పైన ఉండేలా ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. అకౌంట్ క్రియేట్ అవుతుంది. లొకేషన్ ఆన్ చేసుకొని లాగిన్ లోకి వెళ్ళండి. తర్వాత మెనూ పేజీకి వెళ్ళి మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వండి. లాగిన్ కాగానే మీకు కావలసిన ప్రొడక్ట్స్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కార్ట్ లో యాడ్ చేసుకోండి. తర్వాత కార్ట్ పైన క్లిక్ చేసి కన్ఫర్మ్ డెలివరీ డీటెయిల్స్ పైన క్లిక్ చేసి డెలివరీ అడ్రస్ ఇచ్చేసి బుకింగ్ చేసిన వారి పేరు కూడా ఇచ్చేసి లొకేషన్ సేవ్ చేయండి. ప్లేస్ ఆర్డర్ పైన క్లిక్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ మరియు పే వయా ఆన్లైన్ లో రేజర్ పే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ పైన క్లిక్ చేయండి. నిమిషాల్లో మీకు నచ్చిన అన్ని రకాల కిరాణా ఐటమ్స్, హోటల్ ఫుడ్ ఐటమ్స్, మసాలాలు బుక్ చేయండి. నిమిషాల్లో మీకు నచ్చిన అన్ని రకాల కిరాణా ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్, మసాలాలు డెలివరీ తీసుకోండి. క్యాబ్ బుకింగ్ కూడా చేసుకోండి. హుస్నాబాద్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. నేటి యాంత్రిక జీవనంలో online food delivery, online shopping, online కిరాణా, క్యాబ్ బుకింగ్ యాప్స్ కున్న ప్రాముఖ్యం అంతా ఇంతా కాదు. హుస్నాబాద్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు అన్ని రకాల కిరాణా వస్తువులు, కూరగాయలు, మాంసం, హోటల్ ఫుడ్ ఐటమ్స్, అన్ని రకాల మసాలాలు ఆన్లైన్లో అందిస్తుంది అశ్వ యాప్. స్వచ్ఛత, నాణ్యత, నమ్మకాల కలయిక అశ్వ యాప్. అవసరాలు అనేకం, అశ్వ ఒక్కటే. అధిక నాణ్యత గల ముడి పదార్థాల నుండి తయారు చేయబడి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రాసెస్ చేయబడ్డ అశ్వ ప్రొడక్ట్స్ కోసం నేడే అశ్వ యాప్లో ఆర్డర్ చేయండి. కస్టమర్ల డబ్బుకు నిజమైన విలువనిస్తూ అత్యధిక కస్టమర్లకి సంతృప్తిని అందించి సాటిలేని నాణ్యత, సాటిలేని సర్వీస్తో దూసుకుపోతున్న అశ్వ ఆన్లైన్ యాప్లో నేడే అన్ని రకాల హోమ్ నీడ్స్ ఆర్డర్ చేయండి. హోల్సేల్ ధరలకే నిమిషాల్లో డెలివరీ పొందండి. వెంటనే అశ్వ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి లేదా eight zero seven four two one two eight two one నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన వస్తువుల్ని ఆర్డర్ చేయండి. అశ్వ యాప్.